పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
Welcome to Suman TV. నేను మీ సుబ్రహ్మణ్యం. పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పర్యటన చేసినారు. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా, తీరిక లేకుండా కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రిని కూడా కలిసినారు. ఈ విజిట్ని ఆంధ్రప్రదేశ్కి మేలు ఎలా జరుగుతుంది, రాజకీయంగా మేలు ఎలా జరుగుతుంది అనే దాని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు Suman TV chief editor Keshav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఎడతెరిపి లేకుండా అదే పనిగా మంత్రులు కలుస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రైమ్ మినిస్టర్ని కూడా కలవడం జరిగింది. దీనివల్ల మన రాష్ట్రానికి జరిగే మేలేంటి, రాజకీయంగా కూడా ఎలాంటి ఎత్తుగడలు వేస్తుండొచ్చు, కొంచెం వివరించండి సార్.
అంటే ఒకటి, పవన్ కళ్యాణ్ గారు ఒక ఫిక్స్డ్ ఎజెండాతో వెళ్ళారు. ఒకరు కాదు, మొత్తం 8 మంది కేంద్ర మంత్రుల్ని కలిశారు, ప్రైమ్ మినిస్టర్ని కలిశారు.
అంతా తానై. అదే సార్,
ఇంకా ఢిల్లీలో ఆయన చక్రం తిప్పే పనిలోనే ఉన్నారు.
పనిలోనే ఉన్నాడు.
ఎన్డీఏ ఎంపీలు తెలుగు రాష్ట్రాల నుంచి, 2 తెలుగు రాష్ట్రాల నుంచి, ఒక Andhra Pradesh కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్డీఏ ఎంపీలుగా ఉన్నారు.
Okay sir, okay sir, ఓకే,
అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన 3 పార్టీల ఎంపీలకు కూడా ఆయన విందు కార్యక్రమం అరేంజ్ చేశారు.
oh great,
సో అంటే ఒక ఫుల్ ప్యాక్డ్ షెడ్యూల్తో వెళ్ళారు.
ఓకే,
పవన్ కళ్యాణ్ గారు 2 పాయింట్స్ ప్రధానంగా మెన్షన్ చేస్తూ వస్తున్నారు ఫస్ట్ నుంచి. ఒకటి, రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం సహకారం.
అవును సార్,
రెండోది, హిందూ ధర్మానికి సంబంధించి, జాతీయ సమైక్యతకు సంబంధించి ఆయన పదే పదే కొన్ని ప్రస్తావనలు చేస్తూ వస్తున్నారు.
ఓకే ఓకే
ఇంకొక విషయం ఏంటంటే, మాట్లాడిన ప్రతి చోట, కలిసిన ప్రతి మంత్రికి కూడా ఆయన వారాహి డిక్లరేషన్ని హ్యాండ్ ఓవర్ చేశారు.
ఓకే, ప్రతి దగ్గర సార్, సూపర్.
ప్రతి చోట నిర్మలా సీతారామన్ గారికి ఇచ్చారు, గజేంద్ర సింగ్ షెకావత్కి ఇచ్చారు, లలన్ సింగ్కి ఇచ్చారు, ప్రధానమంత్రి గారికి కూడా ఇచ్చారు.
అయితే పెద్ద ప్లాన్తోనే వెళ్ళారు అయితే.
అంతే కదా మరి. మామూలుగా ఇంకోటి ఏంటంటే, ఇది ఫస్ట్ మీటింగ్ పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫస్ట్ మీటింగ్, ఏకాంతంగా జరిగిన మొదటి సమావేశం ఇది.
అవును సార్,
ఎందుకంటే ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత 2-3 సార్లు ఢిల్లీలో సమావేశాల్లో, ఎన్డీఏ సమావేశాల్లో పాల్గొన్నారు.
అదే సార్,
కానీ విడిగా కలిసింది ఇదే ఫస్ట్ టైం.
ఓకే,
సో ఆయన ఒక సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎమర్జ్ అయ్యి, తర్వాత కాలంలో ఎన్డీఏ పక్షాన మహారాష్ట్రకి క్యాంపెయిన్ చేసి అక్కడ ప్రూవ్ చేసుకుని, ప్లస్ ఆయనకి కేటాయించినటువంటి శాఖల్లో సమర్థంగా పనులు నిర్వర్తిస్తూ ఇప్పుడు కేంద్రంలో ఉన్న పెద్దలను కలిశారు ఆయన.
ప్రూవ్ చేసుకొని, అదే సార్, అదే సార్, ఓకే,
కాబట్టి ఆయనది 2 పాయింట్ ఎజెండా. ఒకటి రాష్ట్రాభివృద్ధి, 2 జాతీయ సమైక్యత, హిందుత్వానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి రక్షణ ఏర్పాట్లు తీసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ వరుస భేటీలు నిర్వహించారు.
ఎక్సలెంట్ థాట్ కదా సార్ ఇది.
ఇంకోటి మీరు గమనిస్తే, ఇప్పుడు రైల్వే శాఖ మంత్రిని కలిశారు, అశ్విని వైష్ణవ్ గారిని కలిశారు.
Okay sir,
కలిసి పిఠాపురంలో ఉన్న లెవెల్ క్రాసింగ్కి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. అంటే చూడండి, ఆయన ఎమ్మెల్యే, ఆయన అక్కడ ఎమ్మెల్యే కదా, అంటే ఆయన ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి తీసుకురావాల్సినటువంటి ప్రాజెక్టుల వరకు, ఈ దేశ పౌరుడిగా జాతీయ సమైక్యతకి సంబంధించి ఒక సనాతన హిందువుగా ధర్మానికి సంబంధించినటువంటి 4 అంశాల మేళవింపుగా ఆయన ఈ 2 రోజులు పర్యటన జరిపినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే, ఆయన నియోజకవర్గం నుంచి. అవును అవును అవును, వాటిని చేస్తూ చాలా థాట్ ప్రొవోకింగ్ సార్
ప్రధానమంత్రి గారికి కూడా వారాహి డిక్లరేషన్ హ్యాండ్ ఓవర్ చేశారు.
ఇవ్వడం అన్నది ఒక పెద్ద ప్లాన్ అది.
సో అంటే ఇవన్నీ కూడా చాలా కీ పాయింట్స్.
అవును
రాబోయేటువంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత వర్స్టైల్గా మారబోతుంది అనడానికి కొన్ని ఉదాహరణలుగా మనం చూడాలి.
అవును సార్.
ప్రధానమంత్రిని కలిసి బయటకు వచ్చిన వెంటనే ఆయన ఒక ట్వీట్ చేశారు, బంగ్లాదేశ్ హిందూ మాంక్కి సంబంధించినటువంటి ఇది.
అవును సార్. అవును అవును.
సో అక్కడేంటి సనాతని జాగరణ్ మంచ్ ఆర్గనైజర్గా ఉన్నటువంటి ఆయన చిన్మయ్ కృష్ణదాస్ గారిని అరెస్ట్ చేయడము, దానికి సంబంధించి యుఎన్ ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్మెంట్ను కోరుతూ హిందువులందరూ స్పందించాల్సినటువంటి సమయం ఇది.
చిన్మోయ్ కృష్ణదాస్ గారు. అవును అవును.
ప్లస్ బంగ్లాదేశ్ ఆవిర్భావంలో ముక్తి బాహినికి
సహాయం చేసిందే భారతదేశం, మేమే హిందువులు ముఖ్యంగా.
షెల్టర్ ఇచ్చింది ఎవరు? భారతీయులు. కాబట్టి హిందువులనే కాదు, భారతీయులు.
అదేలే సార్.
భారతదేశానికి సంబంధించి భారతీయ సోల్జర్స్ వాళ్ళ రక్త తర్పణం నుంచి ఆవిర్భవించిన దేశం బంగ్లాదేశ్.
అవును సార్. అవును
సో ఆ త్యాగాన్ని గుర్తుపెట్టుకోవాలి కదా, అది గుర్తు చేశారు ఒకసారి ఆయన ట్వీట్లో గుర్తు చేసి, ఇంత చేసిన భారతదేశానికి సంబంధించినటువంటి సనాతన ధర్మానికి మీరు చేసే న్యాయం ఏంటి అనేటువంటి ఒక ప్రశ్నని లేవనెత్తారు ఆయన.
అవును అవును. ప్రశ్నించినారు ఆయన. ఇంత బిజీగా ఉన్నప్పటికి కూడా ఇది చేసినాడు.
సో ఇవన్నీ ఏంటంటే ఆయన ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు.
అదే సార్,
తనలో ఉన్నటువంటి భావజాలాన్ని జాతీయ స్థాయిలో అందరి ముందర వ్యక్తపరిచేటువంటి ప్రయత్నం, గ్లోబల్ లెవెల్లో యునైటెడ్ నేషన్స్ దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే చాలా కీ స్టెప్స్ అనమాట.
జాతీయ స్థాయిలో చేస్తున్నాడు, గ్లోబల్ లెవెల్లో కూడా చేస్తున్నాడు సార్.
ఇది చాలా కీలకమైనటువంటి పర్యటన.
అవును సార్.
ఒక రకంగా చెప్పాలంటే rise of Pawan Kalyan from Andhra Pradesh to national level అనమాట.
National level
జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ ముద్ర ఏ విధంగా ఉండబోతుంది భవిష్యత్తులో అనడం. చాలామంది దీన్ని వెక్కిరించవచ్చు, గేలి చేయొచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏం పనిలేదా, హిందూ అంటాడు, బొట్లు పెట్టుకుంటాడు, అప్పుడేమో లెఫ్ట్ పార్టీస్ని కలిశారు, బీఎస్పీని కలిశారు, ఇప్పుడేమో కొత్త వాదం చెప్తున్నారు, ఇవన్నీ.
చేస్తారు సార్, చాలామంది చేస్తారు. కరెక్ట్,
అంటే అప్పుడు కలిసినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా హిందుత్వాన్ని వ్యతిరేకించలేదు కదా, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు కదా, అలానే జాతీయ సమైక్యతకు వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు కదా.
చెప్పలేదు. అలాగని వేరే వాళ్ళు కూడా నిందించలేదు ఆయన, ఏం మాట్లాడలేదు సార్
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూస్తే ఏంటంటే అన్నిటినీ ఆయన స్టడీ చేసినాక ఒక consolidated complete man of politics అనమాట. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎమర్జ్ అవుతున్నటువంటి ఒక జాతీయ నాయకుడిగా ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ చూడాలి.
నాయకుడు. అవును సార్,
ఆయన ఇచ్చినటువంటి ప్రపోజల్స్ పైన ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ రియాక్ట్ అవ్వడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
అవకాశాలు ఉంటాయి సార్.
కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా ఆయన 2 రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఒకటి ఆ శాఖలకు సంబంధించిన, ఇప్పుడు ఆయన పంచాయతీరాజ్ శాఖ చూసిన పంచాయతీరాజ్ శాఖ మంత్రిని కలిసినప్పుడు పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి నిధులు బదలాయింపులు కేటాయింపుల మీద ఇచ్చారు.
అవును అవును అవును
ఇరిగేషన్ మినిస్టర్ కలిసినప్పుడు జల్ జీవన్ మిషన్కి మీరు టెన్యూరిటీ పెంచండి, మాకు ఫండ్స్ పెంచండి అని చెప్పి అక్కడ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. రైల్వే మినిస్టర్ కలిసినప్పుడు తన పిఠాపురం నియోజకవర్గం గురించి ఇచ్చారు, మెట్రో రైల్ ప్రాజెక్ట్స్ గురించి అడిగారు.
అవును.
అక్కడ మాట్లాడాల్సినవి అక్కడ మాట్లాడాలి. టూరిజం ప్రాజెక్ట్స్కి సంబంధించి 7 ప్రాజెక్టులు శాంక్షన్ చేస్తామని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అంటుంది.
అవును,
ఆల్రెడీ ఈరోజు state tourism minister Kandula Durgesh ఒక ప్రకటన కూడా చేశారు. చాలా క్లియర్గా ఆయన చేసినటువంటి ప్రకటన ప్రకారం చూస్తే కూడా 7 ప్రాజెక్టులకు సంబంధించి అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్ కింద ఆల్మోస్ట్ 74% are 76% నిధుల్ని రిలీజ్ చేసింది.
ఓకే,
సెంట్రల్ గవర్నమెంట్ కన్సెంట్ లెటర్ ఇచ్చేసింది.
గ్రేట్ సార్. అది
అంటే రేపు ఈ ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటప్పుడు గండికోట ప్రాజెక్టు కానీ, ఉభయ గోదావరి జిల్లాలో టూరిజం ప్రాజెక్ట్స్ కానీ వాటిని వీళ్ళు ఒక 50% వర్క్ కంప్లీట్ చేస్తే యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ చూపిస్తే మిగిలిన 34% ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. అంటే ప్రాపర్ యూటిలైజేషన్ ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి మానిటరింగ్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుకున్నటువంటి నామ్స్ అవి.
ఇచ్చేదానికి రెడీగా ఉండదు ఒక నామ్స్.
అంటే ఒకరోజు కలిసి వచ్చిన వెంటనే ఇక్కడ నిధులు విడుదలకు సంబంధించిన లేఖలు వస్తున్నాయంటే ఆ పర్ఫెక్షన్ అనేది ఎంత కరెక్ట్గా ఉంది.
అదే సార్, అవును,
రాష్ట్రంలో అభివృద్ధికి జరగాల్సినటువంటి నమూనా, తన నియోజకవర్గంలో జరగాల్సినటువంటి నమూనా, ఎట్ the same time జాతీయ అవసరాలకు దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ అంశాల మేళవింపుగా పవన్ కళ్యాణ్ గారి పర్యటన జరిగింది. ప్లస్ ఢిల్లీలో తెలుగు వాళ్ళందరూ ఒకటి అనేటువంటి ఒక ఐక్యతా సూచికని పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఎంపీలకి విందు ఇచ్చినా కానీ తెలంగాణ రాష్ట్ర ఎంపీలని పిలిచిన దాఖలాలు లేవు.
సంబంధించిన వాళ్ళని పిలిచిన సందర్భాలు తక్కువ. అవును అవును,
అలానే ఏమన్నా సెండ్ ఆఫ్ పార్టీలు ఉంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు అటెండ్ అయ్యారు.
అది కామన్ అది.
కానీ ఒక 2 రాష్ట్రాలకు సంబంధించి ఎన్డీఏ పక్ష నేతల మీటింగ్, ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్.
అవును అవును,
ఎందుకంటే రేపు రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో బీజేపీ మాత్రమే కాదు ఎన్డీఏ పనిచేస్తుంది అనేటువంటి సంకేతాలు పవన్ కళ్యాణ్ ఇవ్వబోతున్నారు ఢిల్లీ నుంచి.
ఒక సంకేతం అది. అవును,
అది చాలా కీలకమైంది. ఎందుకంటే మీరు సమైక్యవాదులు, మీ అవసరం మాకు లేదు అని చాలా మాటలు బీజేపీ తెలంగాణ నేతలు నోరు పారేసుకొని మాట్లాడారు.
అది అవుట్డేటెడ్ లేండి సార్ ఇంకా.
అది నోరు పారేసుకుని అవుట్డేటెడ్ అయిన రికార్డ్స్ పోవు కదా.
అవును
అలానే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో బీజేపీ అసలు 20 అన్నా గెలుస్తుందా అనుకునే చోట 40 గెలవడానికి కారణం జనసేన పార్టీ అభ్యర్థులు ఉపసంహరించుకున్నటువంటి నామినేషన్లు.
అవును
ఆ తర్వాత కనీసం వాళ్ళ క్రెడిట్ ఇవ్వాలి, తర్వాత సవరించుకుని బండి సంజయ్ గారు మళ్ళీ ఏదో చెప్పే ప్రయత్నం చేశారు.
అవును,
సో ఇప్పుడు అలాంటి కేర్లెస్నెస్ అనేది కుదరదు అనే సంకేతం చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు.
అది కరెక్ట్ సార్, ఇది కరెక్ట్.
కాబట్టి 3 పార్టీల కూటమి తెలంగాణ పైన ఫోకస్ పెడుతుంది. దానికి సంబంధించినటువంటి మార్గదర్శనం బహుశా ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి వచ్చి ఉండొచ్చు.
అవును,
సాయంత్రానికి ఆయన ఈ మీటింగ్ని అరేంజ్ చేసుకోవడానికి కూడా కారణం అదే అయి ఉండొచ్చు. ప్లస్ ఈయన ఇచ్చిన ఎజెండాని కేంద్రం కూడా జాతీయ ఎజెండాలో భాగం చేస్తూ బహుశా సనాతన ధర్మ రక్షణ బోర్డు సంబంధించి కానీ, అలానే విదేశీ వ్యవహారాల శాఖ ద్వారా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అంశాలపైన చర్చలు కానీ జరగడానికి కూడా ఆస్కారం పుష్కలంగా కనిపిస్తుంది.
పాజిటివ్గానే చూసేదానికి అవకాశం ఉంటుంది sir. So thank you very much sir. So చూసినారు కదా, పవన్ కళ్యాణ్ గారి విజిట్ ఢిల్లీకి కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల మేలు కోసమే కాకుండా మన తెలంగాణ ప్రజల మేలు కోసం కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కేశవ్ గారు చెప్తున్నారు. అదేవిధంగా రాజకీయంగా రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా ముందరికి వెళ్తుంది, ఏ విధంగా ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి ఆలోచనలు చేస్తున్నారన్న సంకేతం ఇవ్వడం జరిగింది. వీటన్నిటితో పాటు మనది హిందూ దేశం అయినప్పటికీ హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, హిందువుల మీద ప్రపంచం మొత్తం మీద జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ కంట్రోల్ కావాలి అని వెలుగెత్తి గట్టిగా ఆయన చెప్తున్నటువంటి విధానం మనం చూస్తున్నాము. So thank you very much.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.